లేకుండా ఆనాడు పవన్ కళ్యాణ్ గారు Telugu Desam పార్టీ బీజేపీ పొత్తుకి మద్దతు పలుకటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడింది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసమే Telugu Desam పార్టీ, జనసేన పార్టీ కలిసి ముందరికి ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. గత 4.5 సంవత్సరాలుగా Andhra రాష్ట్రంలో సామాజిక అన్యాయం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఎస్టీల పైన పెద్ద ఎత్తున ఎప్పుడు జరిగిన విధంగా దాడులు జరుగుతున్నాయి. బీసీలో తీసుకుంటే పవన్ గారు ఇప్పుడే చెప్పినట్లు అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వేధిస్తున్నారు. వేధించదని అన్నందుకు అతని టెక్స్ట్ బుక్ నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు వైకాపా నాయకుడు కొడుకు. ఆ అబ్బాయి ఈరోజు బెయిల్ తీసుకుని బయట తిరిగితే ఊరేగింపు చేస్తున్నారు. అదేవిధంగా బీసీలకి రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ 10% ఈ ప్రభుత్వం కట్ చేసింది. ఇంకా మా దళిత సోదరులకు వచ్చేగల డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి తూర్పుగోదావరి జిల్లాకి చెందిన సుబ్రహ్మణ్యం వరకు ఈ ప్రభుత్వం వెంటాడి వెంటాడి చంపేస్తుంది. దళితులకి రావాల్సిన 27 సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం ఇప్పటికీ రద్దు చేసింది. ఇంకా మా మైనారిటీ సోదరులు కూడా వదిలిపెట్టలా. ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. అలాంటిది నంద్యాల అబ్దుల్ సలాం, ఆయన మొత్తం కుటుంబం ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు. పలమనేరులో మిస్బా 10వ తరగతి పాప, వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుంది, అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ వస్తుందని వేధించి వేధించి మిస్బా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఇంకా కరువు, జగన్, కౌలు పిల్లలు మీరు చూస్తే 34 లక్షల ఎకరాల్లో ఈరోజు పంట నష్టం జరిగింది. ఈ ప్రభుత్వం చేతగాంతనం వల్ల సాగునీటి ప్రాజెక్టులన్నీ గాలికి వదిలేశారు. మిగిలిన జలాలన్నీ సముద్రానికి వదిలేశారు. ప్రాజెక్టులు ఎక్కడ మెయింటెనెన్స్ లేని పరిస్థితి, కనీసం కాలువలో నాచు తీసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. దీనివల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. రైతుల ఆత్మహత్యలు Andhra రాష్ట్రం భారతదేశంలోనే 3వ స్థానం, ఇంకా కౌలు రైతుల్లో 2వ స్థానంలో నిలబడుతుంది. ఇంకా కరెంటు బిల్లు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, ఆర్టీసీ ఛార్జీలు, ఇంటి పన్ను, చెత్త పన్ను విపరీతంగా అన్నీ పెంచేసి పెద్ద ఎత్తున ప్రజలపైన భారం మోపింది ఈ ప్రభుత్వం. గత 4.5 సంవత్సరాలుగా Andhra రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాలా. ఎన్నికల ముందల్లా 2,30,000 ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తానన్న జగన్ పోస్టులు భర్తీ చేయాల. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, వలసలుగా యువత పక్క రాష్ట్రానికి వెళ్ళే పరిస్థితి. ఇంకా ప్రజల సమస్యలపైన పోరాడిన వాళ్ళందరిపైన కేసులు పెడతాం, పెద్ద ఎత్తున వేధిస్తాం. ఈరోజు ఈ జేఏసీ మీటింగ్లో కూడా చర్చించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడినా వాళ్ళు వేధిస్తున్నారు. ఈ వేదిక మీద అనేక మంది నాయకుల్ని కూడా వేధించారు. అచ్చెన్నాయుడు గారిని ఎట్లా హింస పెట్టారో ప్రజలందరూ కూడా చూశారు. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఏకంగా బంధించి 44 రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. ఆ కేసులో మ్యాక్సిమం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వ్యక్తులు మహా అంటే 36 రోజులు. ఏం తప్పు చేయని బాబు గారిని ఇన్ని రోజులు పెట్టారు. అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేసి ప్రతిపక్ష గొంతు నొక్కేయాలని ప్రయత్నిస్తుంది ప్రభుత్వం. దాంట్లో భాగంగానే పవన్ గారు ఆనాడు మంగళగిరికి రావాలంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్ టేక్ ఆఫ్ కూడా చేయనీయలేదు. పవన్ గారు వస్తే law and order problem create అవుతుందంట. ఇంకా రోడ్ మార్గంలో వస్తే దాదాపు 3 గంటల సేపు బార్డర్లో ఆపేశారు. దాని తర్వాత పోరాడి పోరాడితేనే అలౌ చేశారు. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ లేదు. సో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు పోరాడినా వాళ్ళ గొంతు నొక్కేదానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజల తరపున పోరాడేదానికే, ప్రజల సమస్యలు పరిష్కరించేదానికే Telugu Desam పార్టీ, జనసేన పార్టీ ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు మొదటి జేఏసీ మీటింగ్ మేము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో రాబోయే 100 రోజులు కార్యాచరణ గురించి చర్చించాం. దాంట్లో 29, 30, 31 ఈ 3 రోజులు ఉమ్మడి జిల్లాల్లో Telugu Desam పార్టీ నాయకులు, అంటే జిల్లా స్థాయి నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కలిసి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇంకా నవంబర్ 1వ తారీఖు నుంచి మేనిఫెస్టో రూపొందించుకుని డోర్ టు డోర్ కలిసి ప్రచారం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం. మూడోది, తీవ్రమైన కరువు పరిస్థితుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. Telugu Desam పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఫీల్డ్కి వెళ్ళి వాస్తవాలు తెలుసుకుని పార్టీలకి నివేదిక ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దాని తర్వాత నెక్స్ట్ జేఏసీ మీటింగ్లో దీనిపైన భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయిస్తామని తెలియజేస్తున్నాం. ఈ మీటింగ్లో 3 తీర్మానాలు చేశాం. మొదటి తీర్మానం, Telugu Desam పార్టీ జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ నిరసిస్తూ ఒక తీర్మానం చేశాం. రెండోది, అరాచక పాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే.